Hi hello welcome to my channel Little Twins Aryan and Arha. So మరి ఈ సండే అయితే లిటిల్ ట్విన్స్ని బయటికి తీసుకొచ్చాము. అండ్ అంతేలే ఇంట్లో ఎంతగాని మా మొహాలు చూస్తారులే అని చెప్పి ఇంకా సర్లే బయట మిగతా వాళ్ళ మొహాలు కూడా చూపిద్దాం, కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తారా అని చెప్పి బయటికి తీసుకొచ్చాం. ఇంకా ఆబ్వియస్లీ తెలిసిందే కదా, ఆర్యన్ అండ్ అర్హ ఇంట్లో అయితే ఫుల్ నాటీ ఉంటారు, కానీ బయటకు వస్తే మాత్రం ఫుల్ కామ్ అయిపోతారు. సో వీళ్ళతో మేము బయటకు వస్తే మాత్రం మాకు అంత కష్టం అనిపించదు. సో ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు ఎంజాయ్. అండ్ అంతేకాదు మేమైతే నియర్ బై ప్లే జోన్ ఏరియాకి అయితే వచ్చేసాం. సో అప్ టౌన్ అని చెప్పి. అండ్ నా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసింది అక్కడ గేమ్స్ ఇవన్నీ బాగుంటాయి అండ్ పిల్లలు కూడా నచ్చుతుంది అని చెప్పి అంటే మేము వెళ్ళాము. అండ్ ఫైనల్లీ అక్కడ వెళ్ళాక మన ఆర్యన్కి అయితే నిద్ర వచ్చేస్తుంది అప్పటికి. ఇంకా వీడు పడుకుని పోతాడేమో అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళాక ఫుల్ కలర్ఫుల్ ఉంది. ఇంకా అది చూసి ఇంకా వీడు ఫుల్ ఎక్సైట్ అయ్యి ఉన్న నిద్ర కూడా అలా ఎగిరిపోయిందనమాట వాడికి. ఇంకా లోపలికి వెళ్ళాక అయితే మాత్రం ఫుల్ టాయ్స్ మొత్తం కలర్ఫుల్ ఉంది. సీరియస్లీ కిడ్స్ అయితే చాలా ఇష్టపడతారు. అండ్ మేము వెళ్ళేసరికి కొంతమంది ఉన్నారు and they are enjoying it. సర్లే అసలు ఏమున్నాయి ఏంటి అని చెప్పి మేము కూడా అట్లా ఎక్స్ప్లోర్ చేసాము. ఇంకా మన ఆర్యన్ అయితే కిందకి దిగిపోయి ఫుల్ అటు ఇటు పరిగెడుతున్నాడు అనమాట. కానీ చుట్టూ తిరిగాక మాకు అర్థమైంది ఏంటి అంటే టూ ఇయర్స్ బిలో కిడ్స్కి గేమ్స్ అక్కడ ఏం లేవు. సో అబోవ్ టూ ఇయర్సే ఉన్నదన్నమాట. అండ్ సర్లే అట్లీస్ట్ వాళ్ళు కొంచెం ఇట్లా కలర్ఫుల్గా ఉంది కదా, అట్లీస్ట్ కొంచెం అట్లా చూస్తారులే, కొంచెం ఎంజాయ్ చేస్తారని చెప్పి సో మొత్తం అంతా తిప్పేసాం అనమాట. సో ఇక్కడ చూసారా ఆ చాక్లెట్స్ది అది ఉంది. మన ఆర్యన్ అయితే తెగ ట్రై చేస్తున్నాడు అవన్నీ బయటికి తేయడానికి, కానీ అవి రావు కదా. ఇంకా ఫైనల్లీ ఇంకా మిగతా అన్ని ఐటమ్స్ ఇవన్నీ చూపించాం అనమాట. మన ఆర్యన్కి అయితే కార్స్ అంటే పిచ్చి ఇష్టం. సో అక్కడ కార్స్ అవన్నీ కనిపిస్తుంటే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా అరే నీకు ఇంకా టైం ఉందిరా అని చెప్పి వెంటనే లాక్కొని వచ్చాం పక్కకి. అండ్ సీరియస్లీ వాడైతే అసలు ఎక్కడ అసలు ఉండట్లేదు, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. ఇంకా అక్కడ చిన్న చిన్న కిడ్స్ ఉంటే వాళ్ళతో కూడా వీళ్ళిద్దరు ఆడుకున్నారు. ఇంకా కాసేపు వాళ్ళతో ఆడుకున్నాక ఇంకా వీళ్ళు బయటికి రారు. అరే ఇంకా టైం ఉందిరా పదరా ఇంకా చూద్దాం పదా అంటే ఇంకా అలాగా సో మెల్లమెల్లగా నడిపిస్తూ తీసుకెళ్ళాం అనమాట. ఇంకా అప్ టౌన్ అయితే మొత్తం చూసాము. సో చాలా అయితే చాలా గేమ్స్ ఉన్నాయి. Adults and above three years kids అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సో బిలో త్రీ ఇయర్స్ అయితే ఏం లేదు, ఇంకా మనం ఉండి అక్కడ ఇంకా లాభం లేదని చెప్పి సో ఆబ్వియస్లీ అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి అయ్యింది. సో బేసికలీ మేము బయటకు వచ్చిందే వీళ్ళకి ఆడిపిద్దాం, లైక్ వీళ్ళు కొంచెం you know creative space ఉంటుంది, కొంచెం ఎంజాయ్ చేస్తారు అని చెప్పి తీసుకొచ్చాం. ఇంకా వాళ్ళకి రిలేటెడ్ ఏమీ లేదు, సర్లే ఇంకెందుకులే అని చెప్పి మేము ఇంకా అవన్నీ అట్లా ఎక్స్ప్లోర్ చేసి వీళ్ళకి అలా బొమ్మలు ఇవన్నీ చూపించేసి ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. మరి మన ఆర్యన్ అండ్ అర్హాకైతే మాత్రం బయటకు వస్తే చాలా సరదా అండి. అస్సలు ఇంకేం గుర్తుండవు వీళ్ళకి, ఫుడ్ గుర్తుండదు, మిల్క్ గుర్తుండదు, అసలు ఆకలి కూడా వేయదన్నమాట. ఇంకా అంత కామ్ ఉంటారు. ఇంకా అసలు ఏమి అంటే రియాక్షన్స్ ఏం కనిపించవు అనమాట వాళ్ళ మొహాల్లో. ఇంట్లో ఉంటే మాత్రం ఫుల్ హైపర్ యాక్టివ్ ఉంటారు, కానీ మేబీ బయటకు వస్తే మాత్రం ఇంకా సర్లేరా కొంచెం ఇట్లా కామ్ ఉంటే ఎక్కువసేపు ఉంచుతారని చెప్పి ఇద్దరు అట్లా అనుకుని అట్లా కామ్ ఉంటారేమో మరి. సో ఇద్దరు సేమ్ ఇట్లనే కామ్గా ఉంటారు. ఇంకా మనకు కూడా అనిపిస్తుంది సర్లే వీళ్ళు ఎట్లనో కామ్ ఉన్నారు కదా, సర్లే కాసేపు ఉందాంలే అని చెప్పి.
సో అలా అని చెప్పి వీళ్ళని తక్కువ అంచనా వేయకూడదండి. అండ్ ఫైనల్లీ మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా మన అర్హ అయితే వెనకాల అంకుల్ ఎవరో ఉంటే అతనితో నార్మల్గా దాగుడు బుచ్చి గేమ్ ఆడుకుంటుంది. So they having good time. ఇంకా కాసేపు అక్కడ ఉండి సర్లే వీళ్ళని నియర్ బై పార్క్ ఏమైనా తీసుకెళ్దాం, అట్లీస్ట్ కాసేపు కూర్చొని అట్లా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఫైనలీ పార్క్ అయితే వచ్చేసాం. అండ్ లైక్ మన లిటిల్ twins అయితే ఫస్ట్ టైం పార్క్కి రావడం, అండ్ వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇలాంటి ప్లేసెస్ ఇవన్నీ వాళ్ళకి చాలా కొత్త కాబట్టి కొంచెం లైక్ ఎక్స్ప్లోర్ చేయడానికి బాగుంది వాళ్ళకి. అక్కడైతే ఈవెన్ కిడ్స్ జోన్ కూడా ఉంది, లైక్ ఆడుకోవడానికి బాల్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ కాకపోతే అక్కడ కూడా సేమ్ అంటే చాలామంది ఉన్నారు. ఇంకా వీళ్ళు మరీ చిన్నవాళ్ళు కదా ఎందుకులే రిస్క్ అని చెప్పి ఇంకా మేము అక్కడికి వెళ్ళలేదన్నమాట. సర్లే వీళ్ళని మనతో ఉండి ఏదైనా ఆడిపిద్దాం అన్నట్టు. ఇంకా రిటర్న్ అవుతున్నప్పుడైతే వీళ్ళు వెళ్ళి పక్కన ఎవరో గేమ్స్ ఆడుకుంటే బాల్తోని ఆ బాల్ పట్టుకొని వచ్చేస్తుంది మన అర్హ. వాళ్ళు కూడా లైక్ ఏం అనలేదు. సో వీళ్ళని చూసి వీళ్ళతో ఆడుకుందాం అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి కాసేపు ఆడుకుంటున్నారు. ఇంకా మన ఆర్యన్ అండ్ అర్హ అయితే ఆ బాల్ కోసం అసలు మామూలుగా కాదు. ఇంకా ఒకళ్ళు ఒకళ్ళు లాగేసుకొని ఇంకా పక్క వాళ్ళు బాల్ తీసేసుకొని ఇంకా వీళ్ళ డాడీ ఇట్లా కాదురా బాబు అని చెప్పి ఫైనలీ వాళ్ళ డాడీ వెళ్ళి ఒక బాల్ కొనుక్కొని తెచ్చేసారనమాట. సో మొత్తానికి వీళ్ళిద్దరైతే బాగా ఆడుకున్నారు పార్క్లోని. అండ్ అక్కడ ఉన్న కిడ్స్ కూడా చాలా బాగా వీళ్ళని ఆడిపించారు. మన ఆర్యన్ అండ్ అర్హ అయితే అసలు తగ్గేదేలే అన్నట్టు తెగ ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళతో పాటు మాకైతే బాగా వర్కౌట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు అటు ఇటు పరిగెడుతూ ఉంటే వాళ్ళ వెనకాల మేము పరిగెడుతూ ఉండేవాళ్ళం. ఇంకా బాబోయ్ చాలురా బాబు, ఇంకా వర్కౌట్స్ చాలు, ఇంక ఇంటికి వెళ్ళిపోతాం రండ్రా అంటే వీళ్ళు కదలట్లేదు, ఇంకా అక్కడే ఉన్నారనమాట. సర్లే ఇంకా వీకెండ్స్లోనే కదా ఇలా బయటికి తెస్తామని చెప్పి ఇంకా మ్యాక్స్ కొంచెం వాళ్ళకి ఫ్రీ టైం ఇచ్చేసాము. వాళ్ళైతే లైక్ మ్యాక్స్ ఆడుకున్నారు. ఇంకా సర్లే లాస్ట్లో కొంచెం టైర్డ్ అయిపోయారు అన్న టైంకి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. సో అదేంటి మరి మేమైతే ఈ సండే లిటిల్ twinsతో ఈ విధంగా ఎంజాయ్ చేసాము. అండ్ మరి మీరైతే ఈ సండే ఏం చేశారో కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ అంతేకాదు నెక్స్ట్ టైం నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేయాలో కూడా నాకు కమెంట్స్లో చెప్తే సో that నేను ఆ టైప్ ఆఫ్ కంటెంట్ నేను ట్రై చేస్తాను నెక్స్ట్ టైం పోస్ట్ చేయడానికి. మరి నేనైతే మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ కమెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అండ్ మన ఆర్యన్ అండ్ అర్హాలో మీకు బాగా నచ్చింది ఏంటో కూడా కమెంట్ చేయండి. సో అదండి మరి, thank you for watching.